మరి తెలియకుండా ఎలా వచ్చి ఎట్లా చేస్తారు? జేబులో సమస్యలు అయిపోయినాయి మీకు. మున్సిపాలిటీ వాళ్ళు, పోలీసులు అంటే గాలితనం అయిపోయింది. మీ ఇష్టం, ఎవడ కావాలంటే వాళ్ళు పగలు కొడతారు, ఎవడ కావాలంటే వాళ్ళు చేస్తారు.
పోలీసులకి ఏం పని పగలగొట్టడానికి? పోలీసులకి ఏం పని?
అన్న, మీకే మీకే సంబంధం వచ్చారు ఇప్పుడు?
ఏదో ప్రొటెక్షన్ ఇవ్వాలి, ఆయన ఇచ్చారు.
కాదన్న, మీకే సంబంధం? దేనికి దేనికి ప్రొటెక్షన్? మాకు అవుట్ రైట్ రాయాలి. అలా కాదు, ఆగా, ఆగా, ఆగా. కాదన్నా, ప్రొడక్ట్ అవును అడుగుతున్నా వాళ్ళని. అవుట్ అవుట్ రాయలకి చేసుకోవాలి మీరు. మీరు ఎందుకు చేసుకోలేకపోతున్నారు? మీరు ఎందుకు అర్ధరాత్రి పూట చేయాలి? మీరు చెప్పండి, మీరు ఎందుకు చేయాలి? మీలో నిజాయితీ ఉంటే స్వచ్ఛందంగా చేసుకుంటారు. అర్ధరాత్రి పూటలు ఎవరు చేసుకోరు దొంగలా దొంగతనంగా. మీకేం తప్పు? వాళ్ళు పేదలు, వాళ్ళు పేదలు కాబట్టి రోడ్లు అమ్మడేస్తున్నారు. వాళ్ళు మీకు చూపిస్తా అన్నారు, చూపిండి వాళ్ళకి ప్రత్యామ్నాయం. చూపిస్తే మేము ఖాళీ చేస్తామని చెప్పాం కదా. ఏమండి, ఎవరికి ఉన్నా అందరికీ ఉన్నాయి. మీరు ఎలా చేస్తారు మేడం? మీరు నోటీసులు ఇచ్చారు, ఇవ్వలేదు మాకు. మాకు ఏ, ఆగా. మాకు ఎంఆర్, మాకు రెవెన్యూ డిపార్ట్మెంట్. ఏమండి, నేను చెప్పేదేనండి, మీ municipality department is no way concern with this, okay? Revenue department సంబంధించి ఇది, మీది కాదు, మీది కాదు కదా. ఆ, మీరు ఇప్పటి వరకు ఇన్వాల్వ్ అవ్వలేదు కదా ఈ సబ్జెక్ట్ లో. చెప్పేది రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇదంతా అక్రమంగా ఉంది, అక్రమాలు తొలగించాలి అని వాళ్ళకి నోటీసులు ఇచ్చారు. నలభై ఎనిమిది మందికి సర్వే నంబర్లు సహా. వాళ్ళందరూ ట్యాక్స్ పేయర్లు, అదేది హౌస్ ట్యాక్స్లు కడుతున్నారు. మేము తీసుకెళ్లి రిప్రజెంటేషన్ ఇచ్చాం. అయ్యా, మీకు ఒకవేళ ఎప్పటి నుంచో ఒక ముప్పై ఇరవై ఏళ్ళ నుంచి ఉంటున్నారు, వాళ్ళు మీకు ఇబ్బంది అయితే వాళ్ళకి ప్రత్యామ్నాయంగా మాకు చూపిస్తే మేము ఎక్కడ చేస్తామని చెప్పాం. సరే, మీరు పెట్టుకోండి అన్నారు. వాళ్ళందరి దగ్గర కాపీలు ఉన్నాయి. మేము తొంభై రోజులు మీకు ఎలా చేస్తామని చెప్పి వాళ్ళకి మెసేజ్లు వచ్చినాయి. చేశారా? ఏమండి, ఎత్తే వెళ్దాం అన్నాగా, ఎందుకు దొంగలాగా రాత్రి పడలు తీయడం? మేము వెళ్తాంగా.
సార్, రాత్రిపూట.
చూసేది దొంగల్లా కాదండి, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా.
మరేంటి ఎవరి ట్రాఫిక్ ఎన్ని రోజుల నుంచి మీకు వచ్చినప్పుడు? ఇన్ని రోజుల నుంచి రాదు, ఇప్పుడు వచ్చిందా మీకు? ఏ ఏ ఏ మీరు పెద్ద పెద్ద ఇళ్లలో ఉన్నారు కదా అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. కాదండి, మీరు పెద్ద పెద్ద ఇళ్లలో ఉన్నారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఇన్ని నెలల నుంచి ఇన్ని నెలల నుంచి నెల నుంచి ఆపారు ట్రాఫిక్, ఇష్టానుసారం చేస్తున్నారు.
బాబు వీరంతా పక్కన
నెల రోజులు ఆపారు ట్రాఫిక్, నెల రోజులు ట్రాఫిక్ ఆపారు మీ స్వార్థం కోసం. నెల రోజులు మీ ట్రాఫిక్ కోసం ఆపారు, ఇష్టానుసారం చేస్తున్నారు. లేని వాళ్ళ మీద ప్రదర్శించేది, ఉన్న వాళ్ళ మీద చూపించేది, మా మీద చూపించేది.
ఉండిపోతే పీకేస్తావా?
కమిషనర్ గారు చెప్పండి, మీకు మీకేమైనా ఉంది? ఇవ్వండి, నోటీసులు ఇవ్వండి. మీరు మీరు మాకు నోటీసులు ఇచ్చారు, మా ప్రత్యామ్నాయంగా మా స్థలాలు చూపిమను చూపండి.
లేదా విఆర్ఓ లేరమ్మా, ఫైల్ నడుస్తుందా లేదా వాళ్ళ
మేడం వీఆర్ఓలు అందరూ అక్కడ ఉన్నారు మేడం.
ఇప్పుడు ఎవరైనా వచ్చారా? మీ ఎంఆర్ఓ గారు వచ్చారా?
వీఆర్ఓలు ఎవరా? వీఆర్ఓలు
మీ ఫైల్ మీ అలా కాదండి, మీ ఫైల్ తీసుకొస్తా ఇప్పుడే, మీరు ఫైల్ తీసుకొస్తా ఇప్పుడే.
వీఆర్ఓలు ఎవరయ్యా?
మీరు మాకు ఇచ్చారా ఇవ్వలేదా?
ఏరమ్మా వీఆర్ఓ ఏరా? వీఆర్ఓలు ఎవరా?
మీరు ఇప్పుడే తీసుకొస్తా మీకు. ఎవడు ఎవడు క్వశ్చన్ చేస్తున్నాడు? ఇప్పుడు మేము అన్న మేము చేయమని చెప్పలేదు మీతో, మాకు ప్రత్యామ్నాయ మార్గాలు చూపించండి అని అడిగాం, మీరు చేస్తానన్నారు, చేయండి. చేసిన తర్వాత మా స్వచ్ఛందంగా మేమే ఓడ తీసుకుని వెళ్తామని చెప్తున్నాం. ఎన్ని గవర్నమెంట్లు వచ్చినా వాళ్ళకి అన్ని మౌలిక వసతులు మేమే కల్పించాం. ఇప్పటికిప్పుడు మనకి అడ్డం వచ్చింది, తప్పులేదు, తీయాలనుకుంటున్నారు, ప్రత్యామ్నాయం చూపిస్తా అన్నారు కదా,
విఆర్ఓ ఏమండి, విఆర్ఓలు మీరేనా? ఫైల్ నడిచిందా లేదా, ఎంత వరకు వచ్చింది ఏంటి చెప్పండి కొంచెం వాళ్ళకి.
ఫైల్ నడిచిందండి. ఇవాళ మీరు పెట్టిన లెటర్ వల్ల మేము వచ్చాం.
అడగండి.
మీరు ఏ లెటర్ అయితే పెట్టారో
ఫైల్ ఎంత వరకు వచ్చింది, ప్రాసెస్ అది చెప్పండి వాళ్ళకి.
వాళ్ళు నైన్టీ డేస్ కాదండి, వాళ్ళు నైన్టీ డేస్ లో పెట్టుకున్నారు, ప్రాసెస్ లో ఉన్నాయి.
అవునండి. అధికారులు అనుకున్నారు,
ఇప్పుడు ఇక్కడ ముప్పై ఆరు మంది ఉన్నారు మొత్తం. ఈ ముప్పై ఆరు మందికి సంబంధించి నోటీసులు కమిషనర్ గారి దగ్గరికి పంపించాం. సంతకం ఆయన పెడతానంటే ఇప్పుడు వరకు ఆయన ఇవ్వలేదు.
అన్నా సేనా మాకు మీకేం గొడవలు లేవు, చెప్పేది నేను.
అది ఇచ్చారు, నోటీస్ ఇచ్చారు, వాళ్ళు వచ్చి ఆన్సర్ చెప్పారు.
ఇదంతా ఆ కమిషనర్ గారే అని ఉంటే కమిషనర్ గారు వచ్చి ఫేస్ చేయమనండి. మేము ఇన్ని రోజుల నుంచి కూడా మేము అన్ని సహకరించాం.
ఇప్పుడు నైన్టీ డేస్ లో పెట్టారు వాళ్ళు హౌస్ సైట్లు.
మీరు చేతగానటువంటి వ్యవస్థలో మీరు కొట్టుమిట్టాడితే మీరు మళ్ళీ అన్నారు. ఆర్డీపీలో మీరు కనీసం రోడ్డుకి సిక్స్టీ ఫీట్ మీరు కొట్టలేకపోయారు మీరు.